లేడీ పర్సు గుర్తుకే, గంధమల్ల ఆనంద్ గుర్తుకే, 5వ నంబర్ గుర్తుకే.
ప్రజలందరికీ నా యొక్క నమస్కారము. నేను మీ గంధమాల ఆనంద్ని సర్పంచ్గా పోటీ చేస్తున్నాను స్వతంత్ర పార్టీలో 5వ నంబరు. ఈరోజు ప్రచారం చేయడం జరిగింది. ప్రజలు ఎంతో గుంపుగా సంఖ్యలో వచ్చి సర్పంచ్గా గెలిపించాలని బ్రహ్మరథ పడుతూ నన్ను నిలబెట్టారు. ఇక మీదట కూడా, ఇక ముందున్న రోజుల్లో కూడా ప్రచారం ఘనంగా జరగబోతుంది. ఊరికి కావాల్సిన అభివృద్ధి ఏం కావాలో మేము చూసుకుంటూ వెళ్తున్నాము. అదేవిధంగా ముందుకు వెళ్తూ గెలుస్తామని నమ్ముతున్నాము.
నమస్కార్. బచ్చన్నపేట గ్రామ ప్రజలకు రాబోయే 14 తారీఖు ఎన్నికల గురించి నా కుమారుడైన ఆనందు నిలబెట్టడం జరిగింది. లేడీ పర్సు గుర్తొచ్చింది 5వ నంబర్లో. బచ్చన్న ప్రజలు నా కొడుకును ఆశీర్వదించి గెలిపించినాక మీకు బచ్చన్నపేటలో ఏ అవసరాలు ఉన్నాయో నాకు కూడా కొంత అనుభవం ఉన్నది. నేను 2006లో కూడా సర్పంచ్గా గెలిచడం జరిగింది. కాబట్టి మీకు ఏ లోటున్నా కూడా నా కొడుకు, నా కుమారుడు ద్వారా నేను చేపించడానికి నేను కూడా హామీ ఇస్తున్నా. అందరూ కాబట్టి నా కొడుకును మీరు ఓటేసి అత్యంత మెజార్టీతో గెలిపించగలరని కోరుతున్నాం.